కిలోవాట్ విద్యుత్తుకి ఐదు రూపాయల ఇరవై ఐదు నుంచి ఐదు రూపాయల తొంభై వరకు చెల్లించేటువంటి విధంగా నువ్వు ఆ రోజు ఒప్పందాలు కుదుర్చుకున్నట్టు మాట మాట వాస్తవమా కాదా? దానికోసం ఏం చేసావు? అవి నీకు లాభాన్ని ఆర్జించి పెడతాయి కాబట్టి ఒక పథకం ప్రకారం థర్మల్ విద్యుత్తుని తగ్గించడానికి ఆ థర్మల్ విద్యుత్ కంపెనీలు కానీ థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కానీ ఉద్దేశపూర్వకంగా తగ్గించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే గుజరాత్ లాంటి రాష్ట్రంలో రెండు వేల పదిహేడులోనే పవన్ విద్యుత్తుకు సంబంధించి రెండు రూపాయల నలభై మూడు పైసలకి ఈరోజు వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకుంటే నువ్వు ఇంత పెద్ద ఎత్తున ఈ స్థాయిలో ఒప్పందం కుదుర్చుకోవాల్సినటువంటి అవసరాలు ఏమి వచ్చాయి అంటే దాని వెనక ఉన్నటువంటి అంతరార్యం తమరికి తెలిసినటువంటిదే. స్వార్థ ప్రయోజనమా, రైతుల ప్రయోజనమా, రాష్ట్ర విద్యుత్ వినియోగదారుల ప్రయోజనమా అనేటువంటిది నీకు తెలుసు, నీ అంతరాత్మకు తెలుసు. కాబట్టి ఈరోజు మరలా పాపం దొంగే దొంగ దొంగ అన్నట్టుగా తనకేమీ తెలియనట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈరోజు నువ్వు అన్నావు ఉచిత విద్యుత్తుని గురించి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడావు నువ్వు రెండు వేల నాలుగు ముందు? ఉచిత విద్యుత్ అంటే అది కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సిందే తప్ప ఎక్కడా కూడా ఆచరణ సాధ్యం కాదు అని చెప్పి చెప్పి మాట్లాడినటువంటి వాడి. అటువంటి వాడివి ఎవరన్నా పాప విద్యుత్ ఛార్జీలు పెరిగితే వాళ్ళని తుపాకీతో కాల్చి చంపినటువంటి వాడివి బషీర్ బాగ్లో. అటువంటి వాడి పాపం రైతుల మీద, ఉచిత విద్యుత్ మీద ఎక్కడ లేనటువంటి ప్రేమ వలకబోస్తా అసలు ఉచిత విద్యుత్ తానే తెచ్చినట్టు పాపం రాజశేఖర రెడ్డి గారిని జనాలు మర్చిపోతున్నారు. నిజంగా రాజశేఖర రెడ్డి గారు తెచ్చారా, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారా ఉచిత విద్యుత్ పథకాన్ని అని చెప్పి అయోమయాన్ని గురయ్యేటట్టుగా పాపం నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు. అంటే ఉచిత విద్యుత్తు, రైతులు, రైతాంగాన్ని గురించి ఎక్కడ లేనటువంటి ప్రేమంతా ఈరోజు వలకబోసి మాట్లాడావు. నువ్వు లాస్ట్కి ఉచిత విద్యుత్తు ఇవ్వలేము అని చెప్పి చెప్పి దాన్ని గురించి మాట్లాడితే డిస్కంలకు సంబంధించినటువంటి బకాయిలు పెట్టి వెళ్ళిపోతే దాదాపుగా మూసివేసేటువంటి గిసికి డిస్కంలు అయితే కొన్ని యూనిట్లు షట్ డౌన్ అయిపోయాయి. ఈరోజు మనం చూస్తే కొన్ని యూనిట్లు అసలు నడవకుండా పోయాయి, మూతపడిపోయాయి. ఏదైతే పవర్ థర్మల్కు సంబంధించినటువంటి పవర్లు రావాలనో దానికి సంబంధించినటువంటి డిస్కమ్లకు నువ్వు అన్నిటికీ బకాయిలు పెట్టేస్తే వాళ్ళు పాపం ఆ డిస్కమ్లు పవర్ కొని ఇవ్వలేక అప్పుల పాలై మూసివేసేటువంటి పరిస్థితికి ఏర్పడ్డాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి బకాయిలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం బకాయిలు పెడితే, సబ్సిడీకి సంబంధించినటువంటి బకాయిలు పెడితే డిస్కంలు ఇబ్బంది పడతాయి, దానివల్ల వాళ్ళు సమర్థవంతంగా విద్యుత్ కొనుగోలు చేసి లేదా విద్యుత్తును ఉత్పత్తి చేసి రైతాంగానికి ఇవ్వలేరు అని చెప్పి చెప్పి ఆ బకాయిలు మొత్తం చెల్లించడం జరిగింది. రైతులకు సంబంధించి ఈరోజు ఉచిత కరెంటు భవిష్యత్తులో నిరాటంకంగా ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా శాశ్వత ప్రాతిపదికన అందించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు సెకీతో ఒప్పందం కుదుర్చుకొని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఈరోజు ఆయన ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒప్పందం కుదుర్చుకుంటే దానికి సంబంధించినటువంటి, ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి రావాలి అంటే మనం సెంట్రల్ గ్రిడ్ని వాడుకోవాలి, దానికి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అనేటువంటివి కట్టాలి. దాన్ని కట్టాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్పి ఈరోజు రెండు వేల ఇరవై ఒకటి పదిహేను జనవరిన Government of India Ministry of Power ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు దానికి సంబంధించి అరవై రెండు వేల కోట్ల రూపాయల భారం పడుతుంది అని చెప్పి చెప్పి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు మాటల్లో. ఒకవేళ ఈ వేవర్ అనేది రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చారు, ఒకవేళ ఈరోజు వేవర్ తీసిన పాపం నీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నువ్వే కేంద్రంలో చక్రం తిప్పుతున్నావు కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆ వేవర్ ఏదైతే ఇచ్చారో ఆ వేవర్ కొనసాగించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటే నీ నోటుకుండా వచ్చినట్టుగా ఆ అరవై రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనం భరించాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి నువ్వు అన్నీ మాట్లాడావు కదా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మనం కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ఏదైతే సెకీతో ఉందో దాన్ని నీకు ధైర్యం ఉంటే నువ్వు రద్దు చేయగలవా? రద్దు చేస్తాను, దాని గురించి విమర్శిస్తున్నావు, ఆపేస్తున్నావు, దాని ఇదిగో నేను రద్దు చేస్తానని చెప్పి చెప్పి నువ్వు మాట్లాడగలవా? కాబట్టి అనేక కష్ట నష్టాలను ఓర్చి విద్యుత్ రంగం ఎన్ని రకాలైనటువంటి కష్టాలు మనం చెప్పాల్సినటువంటి పని లేదు. బొగ్గుకు సంబంధించి ఇబ్బంది పడ్డాం, కోవిడ్లో ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఇబ్బంది పడ్డాం, బొగ్గు మార్కెట్ ఈరోజు మొత్తం మీద అతలాకుతలం చేసి రేట్లు ఏ విధంగా అప్ అండ్ డౌన్స్ వచ్చిందో చూసాం. ఎక్కడన్నా కొందామన్నా కూడా బొగ్గు దొరకనటువంటి పరిస్థితులను మనం ఎదురు చేయి వీటన్నిటిని చూసి వీటన్నిటిని తట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సమర్థవంతంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి వినియోగదారుడికి కానీ రైతులకు అందజేయడంలో అడుగులు వేసిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. గత ఆగస్టు నెల చూసాం. సాధారణంగా ఆగస్టు నెల వచ్చేటప్పటికి ఎండాకాలం విద్యుత్ వినియోగం ఎక్కువ ఉంటుంది, ఆగస్టు నెల వచ్చేటప్పటికి తగ్గుముఖం పడుతుంది. దాని ప్రకారం మనం అంచనాలు తయారు చేసుకున్నాం. అంచనాలు తయారు చేసుకుంటే రోజువారీ గ్రిడ్ వేసవిలో ఏదైతే ఉందో రోజువారీ గ్రిడ్ డిమాండ్ రెండు వందల ముప్పై మిలియన్ యూనిట్లు అయితే దాదాపుగా మనం నూట డెబ్బై నుంచి నూట ఎనభై ఐదు మిలియన్ యూనిట్లకి ఆగస్టు నెలకు వచ్చేటప్పటికి తగ్గిపోతుంది అనుకుంటే ఏమాత్రం తగ్గకుండా ఈసారి విద్యుత్ వినియోగం అనేటువంటిది సాధారణంగా ఏదైతే వేసవి కాలంలో ఉంటుందో అదేవిధంగా దాదాపుగా రోజుకి నలభై ఐదు మిలియన్ యూనిట్ల నుంచి యాభై ఐదు మిలియన్ యూనిట్లు ఎక్కువగా ఈరోజు మనం వాడకానికి అవసరం వచ్చింది. వాటి అన్నిటికీ సంబంధించి అన్నిటినీ అధిగమించి ఎక్కడా కూడా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బందులు పడకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీల గురించి మాట్లాడతా ఇవన్నీ నాకు తెలియదు, ఇవన్నీ నేను చూడలేదని నంగనాచి మాటలు మాట్లాడాడు. పాపం ఆ టెర్మినాలజీ ఆయనకు అర్థం కాలేదంట, కొత్తగా ఉందంట టెర్మినాలజీ వినడానికి. ట్రూ అప్ ఛార్జీలు అనేటువంటిది తమరే పాపం మర్చిపోయారా, లేకపోతే మతిమరుపుతో బాధపడతా ఈ విషయాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టారా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది వరకు తమరు దానికి తీసుకొచ్చినటువంటిది ఆమోదిత మరియు వాస్తవ పంపిణీ ఖర్చు అని చెప్పి చెప్పి ట్రూ అప్ ఛార్జీల నిర్వహణకు సంబంధించి వ్యయం, అదేవిధంగా తరుగుదలకు సంబంధించి, మూలధనానికి సంబంధించినటువంటి ప్రతిఫలం, వీటన్నిటికీ సంబంధించి ఆ రోజు తమరు తీసుకున్నటువంటిది ఆ వ్యత్యాసాన్ని ఏదైతే ఉందో ఈపీఈఆర్సీ ఉత్తర్వుల ప్రకారం ఇవ్వాలని తమర హయాంలో చేసినటువంటి నిర్ణయం, తమరు తీసుకున్నటువంటి నిర్ణయం, తమర హయాంలో ఏపీఈఆర్సీ ఇచ్చినటువంటి నిర్ణయం, తమరు హయాంలో వచ్చినటువంటి బాధుడు. కాబట్టి నువ్వు మన ఎన్నికల్లో చెప్పావు ట్రూ అప్ ఛార్జెస్ అన్నీ కూడా నేను దాదాపుగా ఎత్తివేస్తానని చెప్పి చెప్పావు. మేము అడుగుతున్నాం, ఈరోజు ట్రూ అప్ ఛార్జీల గురించి మీడియా అడిగితే దానిని నేను తీసివేస్తాననేటువంటి మాట మాట్లాడకుండా దాటవేశావు. అన్ని విషయాలు ఏ విధంగా మాయ చేస్తున్నావో, మోసం చేస్తున్నావో, అదేవిధంగా ఇది కూడా మోసం చేస్తున్నావు, మాయ చేస్తున్నావు అనేటువంటిది అర్థమవుతుంది. కాబట్టి ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే ఎలక్షన్ టైంలో నేను తీసేస్తానని చెప్పి చెప్పావో దాన్ని తీసేసేటువంటి పరిస్థితి ఉందా? తీసేస్తావా? తీసివేయడానికి సిద్ధంగా ఉన్నావా? దానికి సంబంధించి స్పష్టంగా సమాధానం చెప్తే బాగుంటుంది. కాబట్టి దాదాపుగా మనం ఒక్కసారి చూస్తే ఈరోజు ఈ ప్రభుత్వం మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వు ఉంటే నీ పదవీ కాలంలో ఐదేళ్లలో ఏపీఎస్పీడీసీఎల్కి సంబంధించి పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే సబ్సిడీ రూపంలో నువ్వు ఇవ్వగలిగావు, అంతకుమించి ఇవ్వలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ నాలుగేళ్ల సమయంలో సబ్సిడీకి సంబంధించి నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చాడు. నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది. నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సబ్సిడీ ఇస్తే తమ హయాంలో ఇచ్చింది పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు. దానిలో రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ బకాయిలు చూస్తే నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సబ్సిడీ రూపంలో చెల్లించింది. తమరు తమరు హయాంలో తమరు ఎగ్గొట్టిపోయినటువంటి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లతో సహా తమరు రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ విషయంలో బకాయిలు పెట్టిపోయి